హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Double R versus Punjab Kings మధ్య మ్యాచ్లో match number fifty nine R R క్లోజ్గా వచ్చి ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. సో ఆర్ఆర్ ప్రతి మ్యాచ్ క్లోజ్గా వచ్చి ఓడిపోవడమే వీళ్ళ సీజన్ కొంపముంచిందని చెప్పుకోవచ్చు ఈసారి. సో పంజాబ్ కింగ్స్ టెన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి ట్విస్ట్లు ఉన్నాయనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది పంజాబ్ కింగ్స్. ఎప్పటిలాగే శ్రేయస్ అయ్యర్ సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నాడు. అదే సిద్ధాంతం నిన్న ఫలించిందని చెప్పుకోవచ్చు. So starting average start, okay okay స్టార్ట్గా చెప్పుకోవచ్చు పంజాబ్ కింగ్స్కి. నైన్టీన్ దగ్గర ఫస్ట్ వికెట్ అయితే పడింది. ప్రియాంశ్ ఆర్య త్వరగానే అవుట్ అయ్యాడని చెప్పుకోవచ్చు నైన్ రన్స్కి. తర్వాత మిచెల్ ఓవెన్ వచ్చాడు, గోల్డెన్ డక్గా వెనుదిరిగాడు. థర్టీ ఫోర్ దగ్గరనే two wickets back to back పడ్డాయి. అయితే ఓపెనర్స్ ఇద్దరిని తుషార్ దేశ్ పాండేనే అవుట్ చేయడం అయితే విశేషం. అయితే ఈ క్రమంలో నెహాల్ వధేరా, శ్రేయస్ అయ్యర్ ఇద్దరు కలిసి సిక్స్టీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు క్లిష్టమైన స్థితిలో ఉన్నప్పుడు. అయితే శ్రేయస్ అయ్యర్ థర్టీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత అప్పటికి నెహాల్ వధేరా సమయోచితమైన ఇన్నింగ్స్ అయితే ఆడుతూ వచ్చాడు. Merit of the ball innings ఆడుతూ వచ్చాడు. ఎప్పుడైతే శ్రేయస్ అయ్యర్ అవుట్ అయ్యాడో తన ఇన్నింగ్స్ని మార్చుకున్నాడు, రన్ స్కోర్ చేస్తూ చేస్తూ వచ్చాడని చెప్పుకోవచ్చు. మళ్ళీ శశాంక్ సింగ్తో కలిసి ఒక మంచి పార్ట్నర్షిప్ చేశాడు. ఫిఫ్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ చేసిన తర్వాత ఫిఫ్టీ నైన్ రన్స్ వేసి తను సారీ సెవెంటీ రన్స్ వేసి తను అవుట్ అయితే అవ్వడం అయితే జరిగింది మన నెహాల్ వధేరా. లాస్ట్లో వచ్చి ఒమర్జాయ్ అమూల్యమైన విలువైన రన్స్ అయితే చేశాడు. సో తను ట్వంటీ వన్ రన్స్ అయితే చే చేయగా మొత్తంగా two hundred and nineteen score చేసింది in twenty overs five wickets కోల్పోయి. తుషార్ దేశ్ పాండేకి రెండు వికెట్లు రాగా తర్వాత Maphaka, Madhwal and Riyan Parag తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన డబల్ ఆర్కి మాత్రం పంజాబ్ కింగ్స్తో పోలిస్తే చాలా మంచి స్టార్ట్. ఎందుకంటే త్రీ ఓవర్స్కి వాళ్ళ స్కోర్ సిక్స్టీ ప్లస్ ఉంది, గెలుస్తారు. ఎయిట్ ఓవర్స్కి సెవెంటీ ప్లస్ దాకా వెళ్ళింది స్కోర్. అలాంటి స్థితిలో మిడిల్ ఓవర్స్లో కోల్పోయింది వాళ్ళ రన్ రేట్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే వైభవ్ సూర్యవంశీ ఫార్టీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత రన్ రేట్కి అడ్డుకట్ట వేశారు పంజాబ్ కింగ్స్ అని చెప్పుకోవచ్చు. అయితే శ్రేయస్ అయ్యర్ ఇంపాక్ట్ సబ్ నుంచి అవుట్ సబ్ అయిపోయిన తర్వాత హర్‌ప్రీత్ బ్రార్ వచ్చాడు. హర్‌ప్రీత్ బ్రారే మొత్తం టాప్ త్రీ వికెట్స్ తీసుకున్నాడని చెప్పుకోవచ్చు. ఓపెనర్స్ ఇద్దరివి తనే వికెట్ తీసుకున్నాడు. ఫిఫ్టీ రన్స్ వేసి సన్ మన యశస్వి జైస్వాల్ కూడా అవుట్ అయిన తర్వాత సంజు శాంసన్ కూడా త్వరగానే ట్వంటీ రన్స్ వేసి వెళ్ళిపోయాడు. వన్ ఫోర్టీన్ దగ్గర నుంచి one hundred and forty four వరకు స్ట్రాటజీ టైమర్ తర్వాత హర్‌ప్రీత్ బ్రార్కి బౌలింగ్ ఇవ్వడం, సెకండ్ బాల్కే వికెట్ పడిపోవడం జరిగింది. రియాన్ పరాగ్ థర్టీన్ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత ఒక ఎండ్లో ఫిఫ్టీ చేసి ఉన్న మన ధ్రువ్ జురెల్కి సపోర్ట్ లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ డబుల్ డిజిట్ స్కోర్కి వచ్చారు కానీ ఆ ఇన్నింగ్స్ని బిల్డ్ చేయలేకపోయారు. So two hundred for the loss of seven wickets ఉన్న టైంలో మొత్తం ఇక ఓటమి అంతరాయాన్ని తగ్గించే క్రమంలోనే పడ్డాడే తప్ప Dhruv Jurel fifty three runs వేసి తను కూడా అవుట్ అయిన తర్వాత చేసేదేమీ లేక చేతులు ముట్టుకొని కూర్చుకోవాల్సిందే. అట్లాంటి ఇన్నింగ్స్గా చెప్పుకోవచ్చు. సో లాస్ట్లో టూ బౌండరీస్ కొట్టినప్పటికీ మార్జిన్ ఆఫ్ ఎర్రర్ ఇన్నింగ్స్ తగ్గించడానికే ఈ ఇన్నింగ్స్గా చెప్పుకోవచ్చు. సో టెన్ రన్స్ తేడాతో ఓటమి పాలైంది R R. So Harpreet Brar three for twenty two మంచి ఎకనామికల్గా బౌలింగ్ చేశాడు. తర్వాత అష్మతుల్లా ఒమర్జాయ్ రెండు వికెట్లు తీసుకోగా మార్కో యాన్సన్ రెండు వికెట్లు తీసుకున్నాడు. ఎక్స్ట్రాస్ కనుక మనం చూస్తే ఆర్ఆర్ నైన్ ఎక్స్ట్రాస్ ఇవ్వగా పీబీకేఎస్ సెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. మిడిల్ ఓవర్స్లో వాళ్ళ రన్ రేట్ దెబ్బతినడం వల్లనే ఈ స్థితిలో ఈరోజు ఆర్ఆర్ ఉండాల్సిన అవసరం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే no doubt no surprise three for twenty two ఎకనామికల్గా bowling చేసి పంజాబ్ వైపు మ్యాచ్ తిప్పినటువంటి హర్ప్రీత్ బ్రార్కే player of the match award అయితే వరించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు match number sixty one S R H వర్సెస్ ఎల్ఎస్జి మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఎల్ఎస్జి కనుక ఈ మ్యాచ్ ఈరోజు ఓడిపోతే ఇంటి ముఖం పట్టాల్సిన అవసరం ఉంది. లేదు గెలిస్తే మాత్రం ప్లే ఆఫ్స్ ఆశలను సజీవంగా ఉంచుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.